జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హరే కృష్ణ.
జై శ్రీరామ్.
ఉంటే మరి.
హరే కృష్ణ. ఏం పేరు ఈ బంగారు తల్లి పేరు? ఏం
సోమమ్మ
దా, దండం పెట్టు.
పేరు నీ పేరు?
దా, దండం పెట్టు.
నేను నీ గిఫ్ట్ ఇవ్వనా వద్దా? గిఫ్ట్ తెచ్చాను మరి, ఇవ్వనా?
దా, ఇందాక నుండి అడుగుతుంది మిమ్మల్ని రాలేదు వస్తారని.
నీ గిఫ్ట్ ఇవ్వనా మరి వద్దా? నీ పేరు మళ్ళీ చెప్తావా ఇప్పుడు చెప్తావా?
ఇక ఇక్కడ నుంచి పర్వాలేదు, ఇలా రా.
మహా
మళ్ళీ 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 చెప్పే, మళ్ళీ చెప్పు.
తాతగారు
నీ గిఫ్ట్ ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా? తెచ్చాను మరి, కారులో ఉంది, తెచ్చానా?
నువ్వు ఇందాక నుండి అడిగావు కదా.
గిఫ్ట్ ఇవ్వనా ఇప్పుడు మళ్ళీ ఇవ్వనా?
జై శ్రీకృష్ణ చెప్పు.
నీకు వచ్చా?
మహాలక్ష్మి జై శ్రీకృష్ణ
నీకు నీకు మాట్లాడటం వచ్చా? నీకు మాట్లాడటం వచ్చా తల్లి? నీ- నీకు నీ పేరు తెలుసా నీకు? ఏం పేరు నీ పేరు?
చెప్పు, నీ పేరు చెప్పమ్మా.
నాకు తెలియదు కదమ్మా నీ పేరు.
చెప్పు, నీ పేరు చెప్పు.
చెప్పు, గుడ్ గర్ల్ కదా, చెప్పు.
చెప్పాలా?
నీ పేరు బంగారు తల్లేనా? నీ పేరు బంగారు తల్లేనా? ఏమంటారు అమ్మ నిన్ను? ఏమంటారు
చెప్పు
చెప్పు,
అమ్మ నిన్ను?
చెప్పు
ఏమంటది? నేనేం బంగారు తల్లి అంటదా? నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
ఏమంటారు?
నువ్వు బ్యాడ్ గర్లా గుడ్ గర్లా?
ఏది?
చెప్పు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
కూర్చోండి, అలా కూర్చోండి, కూర్చోసింది, అలా కూర్చో, అలా కూర్చో,
నన్ను కూర్చో నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలా కూర్చోండి. ఇంకెవరో సీన్ బయట ఉండిపోయారు, వచ్చి చెప్పు.
నాన్న, అది బంద్ చేసి మంచి.
అలా.